హాయ్, హలో, నమస్తే అండి. Sarohinis cooking, welcome to my channel. నేనైతే ఈరోజు పప్పు లేకుండా ఆకు పుల్లగూర చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే ఇప్పట్లో చాలా మందికి తెలియదు. అమ్మమ్మ నానమ్మ వాళ్ళైతే ఇలాగే తయారు చేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ అయితే కారం కారంగా పుల్ల పుల్లగా తినడానికైతే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేనైతే స్టవ్ మీద పాత్ర పెట్టి కొద్దిగా ఆయిల్ వేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, మెంతులు వేస్తున్నాను. ఎండుమిర్చి అయితే గింజలతో పాటి వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీకి కారం కొంచెం ఎక్కువే ఉండాలి. ఇప్పుడు ఇందులో క్లీన్ చేసుకున్న చింతపండు, కొద్దిగా కొత్తిమీర, టమాటాలు అయితే పచ్చివి రెండు తీసుకున్నాను. పెద్దవాళ్ళైతే ఈ రెసిపీకి పచ్చి టమాటాలే వాడతారు. పచ్చి టమాటాలు దొరకపోతే పండు టమాటాలు వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులో పసుపు, ఇంగువ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ సన్న మంట మీద బాగా మగ్గనిచ్చేవాలి. ఇలా టమాటాలన్నీ బాగా మగ్గిన తర్వాత ఆకుకూర అయితే క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. అది ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ రెసిపీ అయితే సిర్రాకుతో చేసుకోవచ్చు, తోటకూర ఆకుతో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వేస్తున్న ఈ ఆకుతో చేసుకోవచ్చు, లేకపోతే మూడు కలిపి కూడా వేసుకోవచ్చు. ఆకు వేసిన వెంటనే మూత పెట్టకూడదు. ఇప్పుడు తగినంత నీళ్ళు పోసి కలిపేస్తున్నాను. ఎందుకంటే మనం వదిలే కార్బన్ డైఆక్సైడ్ని అవి తీసుకొని మనకు కావాల్సిన ఆక్సిజన్ అవి అందిస్తాయి కాబట్టి ఒక్క బాయిల్ అయ్యేంత వరకు మూత పెట్టకూడదు, ఎటువంటి ఆకుకూరైనా సరే. అంతే అండి. ఇలా ఒక ఉడుకు పట్టేసిన తర్వాత మూత పెట్టేసి ఆకునైతే మెత్తగా ఉడికిచ్చేస్తున్నాను. గుమగుమలాడుతూ వాసన అయితే చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఒక గిన్నెలోకి వంపేసి పప్పు కట్టితో మెత్తగా రుద్దేసుకోవాలి ఆకంతా. ఈ రెసిపీ స్పెషల్ ఏమిటో తెలుసా? ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఇది. మీకు రైసు, సంగటి, చపాతీ లేకైతే ఇలా చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇడ్లీకి దోశలేక కావాలనుకుంటే ఇంకా మెత్తగా ఎనుపుకోవాలి. ఇది రోట్లో అయినా మెత్తగా దంచుకోవచ్చు, మిక్సీలో వేయకూడదు. ఇప్పుడు తాలింపు కోసం అయితే స్టవ్ మీద పాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు కూడా వేసేసాను. ఆవాలు చిటపటానిన తర్వాత ఎండుమిర్చి, మంచెనగపప్పు వేసేసి కలిపేస్తున్నాను. దీనికోసం నేనైతే పెద్ద ఉల్లిపాయని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పది వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కొద్దిగా వేసి కొంచెం ఉప్పు కూడా వేసి కలిపేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి.
అమ్మమ్మ వాళ్ళైతే ఎటువంటి పుల్లకూరలకైనా అప్పట్లో ఒడిమె అని వాడుతూ ఉంటారు. ఇదే అండి ఒడిమె అంటే. ఇది చాలా మందికి తెలియదు. పుల్లకూర అంటే ఈ ఒడిమె కంపల్సరీ ఉండాలి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పోపు పెడుతున్నారంటే ఊరంతా వాసన వస్తుంది, అంత బాగుంటుంది. నేను ఇది కొద్దిగా వేసి కలుపుతున్నాను. ఇది మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసేయండి, పర్వాలేదు. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా గోల్డ్ కలర్ లేక వచ్చిన తర్వాత ఆకు ఉడికించిన నీళ్ళు పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇప్పుడు ఇందులో వేసేసి మూత పెట్టేసి ఆనియన్ ముక్కలన్నీ బాగా ఉడికేటట్టు ఉడికించుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత ఆయిల్ అంతా వదిలేస్తుంది. ఇప్పుడు రుద్ది పక్కన పెట్టుకున్న ఆకుకూరలో ఈ తాలింపంతా వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన వాటర్ అన్ని వేసి కలిపేస్తున్నాను. దీనికోసం తనీగా పచ్చినీళ్ళ లాంటివి ఏం వాడకూడదు, ఆకులో మిగిలిన నీళ్ళే వాడాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క వేడి పట్టేంత వరకు అయితే ఉడికిస్తున్నాను, మరీ ఎక్కువ ఉడికించుకోకూడదు. అంతే అండి, ఈ మాత్రం సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మీరు ఎప్పుడైనా ఇడ్లీ దోశకి కారంకి బదులు ఇలా తయారు చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇది బయట ఉన్న త్రీ డేస్ వరకు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకొని వారం రోజులు తినచ్చు, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇదైతే ఇలా ఒట్టిగా అన్నంలో కలుపుకొని తింటే ఒక టేస్ట్ ఉంటుంది, కొద్దిగా నెయ్యి వేసి కలుపుకొని తింటే ఆ టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇలా ఈ కర్రీ వేసుకొని మీ దగ్గర ఏదైనా పప్పుల పొడి ఉంటే కలుపుకొని నెయ్యి వేసుకొని తిని చూడండి, ఇంకెప్పుడు ఈ కర్రీ స్టాక్లో పెట్టుకుంటారు. మా ఆయన అయితే ఈ కర్రీ ఒట్టిదే తినేస్తూ ఉంటాడు. ఇక మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు చేసి చూడాలి, వాళ్ళు కంపల్సరీ అడుగుతారు ఇది ఏం కర్రీ అని. ఇకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి.